బీసీ కులగణన గురించి పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుందన్న, ఏంది అసలు మీ మీరు మీ దాని మీద మీ ఒపీనియన్ ఏంది అసలు? అంటే జనాభా కరెక్టేనా? హ్యాపీయా మీరు?
చాలా తప్పది, అది బోగస్, అది బోగస్ రిపోర్ట్. అది ఎంత నలభై ఆరు పాయింట్ టూ ఫైవ్ ఇచ్చారా? మరి అందరు పెరుగుతారు కదా. ఓసీ జనాభా తొమ్మిది శాతం ఉంది, పదిహేను పదిహేను పెరుగుతుంది కదా, అంతేగా. వాళ్ళు ఒక్కళ్ళే అంటారు, ఇద్దరే అంటారు, నలుగురు ఐదుగురు కొంటారు ఎవడన్నా?
అంటే ఇప్పుడు
ఎవరికైనా చెప్తాను ఓసీ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకు జనాభా నియంత్రణ, ఒక్కొక్క క్వాలిటీ లైఫ్ అనేది వాళ్ళ మీద వాళ్ళకి అభిప్రాయం ఉంటుంది.
కేసీఆర్కు ఇద్దరే, కవిత, కేటీఆర్.
అందరూ వాళ్ళకే కాదు, ఒక్కడే కొడుకు.
చంద్రబాబు నాయుడుకు ఒక్కడే కొడుకు, రేవంత్ రెడ్డికి ఒక్కరే కూతురు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి అయితే ఇంకా అందులో ఏం లేరు.
అవునను, ఏం లేదు,
ఇంకా వేరే వాళ్లకు ఇంకా కూడా ఒకటి ఇద్దరే ఉన్నారు.
ఇద్దరు ఇద్దరికంటే ఎక్కువ జూబ్లీహిల్స్ కానీ మొదలు పెట్టుకుంటా పెరుగుతుంది కదా, చెప్తాను కదా, అదే దొంగ రిపోర్ట్ అది.
మరి ఇప్పుడు వాళ్ళ జనాభా ఎట్లా పెరిగింది మరి?
ఇప్పుడు ఎస్సీ వాళ్ళు ఎస్సీ వాళ్ళు ఇప్పుడు ఎంత వచ్చారు? టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇచ్చినట్టుంది. ఎస్సీ వాళ్ళు ఇది మన S T ten point seven five ఇచ్చారు.
S T
ఎస్సీ వాళ్ళు fifteen to sixteen seventeen point two five వచ్చింది. అది sixteen point nearly seventeen కట్టి వచ్చింది అన్నట్టు చెప్తారు కదా సార్.
sixteen point change.
అది కరెక్ట్ కావచ్చు, అది కరెక్ట్ కావచ్చు. మరి తప్పు ఏడ వచ్చింది మరి?
వాళ్ళు కూడా ఎస్సీలో ఇరవై దాకా ఉంటుంది, ఇరవై ఒకటి దాకా ఉంటుంది అంటారు.
లేదు, అట్లే ఉండదు. ఇరవై పదిహేడు పద్దెనిమిది అట్లా ఉంటుంది. వాళ్ళకి కరెక్ట్ వచ్చి వాళ్ళు ఊరుకుంటారు రా, తంతరు పట్టుకుని. ఎందుకంటే వాళ్ళ దాంట్లో తప్పు చేయడానికి వీలు లేదు మైపాల్. ఎందుకంటే మన బీసీలది చెప్తే వాళ్ళ దాంట్లో లెక్క క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు ప్రణాళిక ఉంటుంది కదా, ప్రతి ఒక్క జిల్లాలో ఎస్టీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు డిస్ట్రిక్ట్ క్లియర్గా ఉంటుంది. ఇప్పటి నుంచి కాదు, స్వాతంత్రం వచ్చాక కాంచి ఎస్టీ వాళ్ళ జనాభా ఎవరీ సెన్సెక్స్లో ఎస్టీ వాళ్ళు ఈ జిల్లాలు జిల్లాలు కాదు ఊళ్ళో కూడా ఉంటారు. వాళ్ళ ఊళ్ళో ఎస్టీ వాళ్ళు వాళ్ళు ఎస్టీ వాళ్ళు వాళ్ళ కులం కుత్త సహా ఉంటుంది అంటూ అది చెప్దాం తప్పలేదు, అదని తప్పలే. ఎస్సీ వాళ్ళు తప్పు ఇచ్చారు, ఎస్టీ వాళ్ళు తప్పు ఇచ్చారు, తప్పు అంటే వాళ్ళ దగ్గర ఉంటుంది ముడ్డి మీద అంటారు వాళ్ళు. ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు ఏంటంటే మన బీసీ వాళ్ళదే దాచి పెడతారు వాళ్ళు. బీసీ వాళ్ళని ఎప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో దాచి పెడతారంట. అంటే బీసీ వాళ్ళు తక్కువ వచ్చారంటే దాని అర్థం ఏంటి మరి? అంటే బీసీ వాళ్ళు ఓసీలుగా మారినరా? అంటే వాళ్ళ పిల్లలు వీళ్ళు చేసుకుని వీళ్ళ పిల్లలు వాళ్ళు చేసుకుని మరి బీసీలు తక్కువ వచ్చి ఓసీలు పెరిగారా?
ఇంకోటి ఇప్పుడు బీసీ
ఒకళ్ళు అంటే దానికి అర్థమైంది మరి. అంటే బీసీలు అవమానపరిచినట్టు కదా. బీసీ జనాభా ఫిఫ్టీ శాతం మరి నేను ఫిఫ్టీ ఏమో ఉంటుంది, ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూ ఈజీగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు ఎంత ఉంటా మీరు ఎంత ఉంటుంది అనుకుంటారు?
మీరు ర్యాండమ్గా ఒక ఊరు ఆ ఊరు ఆ ఊరు చూసుకోండి, లేకపోతే ఎక్కడైనా చూసుకోండి ఖచ్చితంగా. అంటే నీకు అర్థం కావట్లేదు.
వాళ్ళు ఏమంటారు అంటే రేవంత్ రెడ్డి వాళ్ళ టీము ఇంత అదే వాళ్ళు అదే చెప్తున్నా, వాళ్ళు చెప్పింది చెప్తున్నా, కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది చెప్తున్నా.
ఇంతమంది ఇంతమంది ఎంతమంది మీరు చెప్పండి, ఇంతమంది మీరు చెప్పండి. ఇంతకుముందు
సమగ్ర కుటుంబ సర్వేలో కేసీఆర్ అనేటోడు ముస్లింలను కలుపుకొని కూడా, ముస్లింలు ఉన్న బీసీలో ఉన్న వాళ్ళని కలుపుకొని కూడా యాభై ఆరు శాతం యాభై ఒక్క శాతం ఉండే, ఇప్పుడు యాభై ఆరు అయింది, పెరిగింది. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఓసీలను ట్వంటీ వన్ చేసిండు, మేము ఇంకా సిక్స్టీన్ పాయింట్ సెవెన్ ఏదో చేసినాం, మేమే మంచిగా చేసినామని చెప్తారు. మీరు వినట్లేదా అసెంబ్లీలో?
కేసీ కేసీఆర్ చెప్పిండా, కేసీఆర్ దొంగ లెక్క. నేను సమగ్ర సర్వే అయితే మీకు చెప్పాలన్నా వద్దా? మన సొమ్ముదిని మన డబ్బులతోటి మన సర్వే చేసి మన గురించి సర్వే చేసి సోషల్ మనకి ఇవ్వకుండా దొంగ సర్వే పెడితే ఎట్లా నమ్ముతావు? వాళ్ళు కేసీఆర్ చెప్పిన నాకే చెప్తావు చెప్పు, వాడిని వీడే చెప్తాడు.
జరిగిన చర్చ మీ అసెంబ్లీ జరిగి
ఆడ పెద్ద దొంగ చిన్న దొంగ అయితే అది అది చెప్తే అది దానికి అర్థం పడతా ఉండాలి చెప్తానికి. అది నీకైనా డిస్ప్లే చేసిండా, ఏ కులాలు ఎక్కడ ఉంటారో చెప్పిండ్రా, లేకపోతే ఎస్సీ జనాభా ఎస్టీ జనాభా ఏ జిల్లాలో క్లియర్ ఉంటుంది.
అదే అదే సోషల్ మీడియాలో వచ్చిందే చెప్తారు.
ఆ గై చెప్తారు కానీ గయన్ని పనికిరాని మాటలే అది. నిజంగా ఎస్సీ ఎస్టీ జనాభా ప్రతి ఒక్క జిల్లాలో ఉంటుంది. ఆ ప్లానింగ్ ఆఫీసర్ కింద ప్రతి ఒక్కటి ఉంటుంది. ప్లానింగ్ ఆఫీసర్ ప్రతి ఒక్క ఊళ్ళో కూడా నేను ఆంధ్ర సర్వే చేస్తాను, నక్కలు ఎంతమంది అరే డిమాండ్ కాదు.
అంటే మీరు ఏం డిమాండ్ చేస్తారు మరి ఇప్పుడు?
ఊళ్ళో బీసీలు ఒక రెండు నిమిషాలు మంచిగా బీసీలని అవమానం చేసినంటే దేశాన్ని అవమానం చేసినట్టు. ఎందుకంటే యాభై యాభై రెండు శాతం జనాభాని అవమానం చేసినట్టు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు తక్కువ చూపించడం అంటే వాళ్ళని చాలా అవమానం చేసినట్టు. ఇంకోటి తక్కువ చూపింటే వీళ్ళు చచ్చిపోయినరా, లేదా ఆంధ్ర పారిపోయినరా, లేకపోతే వీళ్ళు వేరే మతానికి మారినరా చెప్పాలి కదా.
ఇంకొక నాలుగు పర్సెంట్ వరకు వాళ్ళు పాల్గొనలేదు అంటారు.
ఇంకోటి వీళ్ళకు జ
మరి బీసీలో పాల్గొనలేదా సర్వేలో?
దేంట్లో ప్రాబ్లం లేదు, సిగ్గుండాలి ఆ మాట అందరికి సిగ్గుండాలి సర్వేలో. ఇంకో చెప్తాను, సిగ్గు లజ్జ ఉండాలి.
అంతేనా?
ఎందుకంటే ఇవాళ చెప్పాలి కదా బీసీ జనాభా. ఇప్పుడు మొండి కమిటీ ఉంది, చెప్పాలన్నా వద్దా?
అవును అవును, వాళ్ళు చెప్పలేదా?
గంగోడ్లు చెప్పాలన్నా వద్దా? గంగెడ్లు, మొండోళ్ళు, దొమ్మరోళ్ళు, వీరభద్రయ్య, వీరముష్టి, తర్వాత దొంబార క్యాస్టు, పూసలి, వడ్డరి, ఇవన్నీ చెప్పాలి కదా. ఏం చెప్పాలి అంటే చెప్పాలి కదా అంటున్నా.
అటు సబ్జెక్ట్ ఏం చెప్పలేదా?
ఉత్తరం వదిలిపెడతారు వాళ్ళు, చెప్పారు కదా. వీళ్ళు అసలు కులాల పేర్లు ఎత్తు ఎత్తడానికి వీళ్ళు సిగ్గు హిందూ సమాజంలో ఉండి ఆ కులాల పేర్లు ఎత్తడానికి అసలు చెప్పాలి కదా. నువ్వు సర్వే చేశారు కదా, ఎంతమంది బుడబుక్కలు ఉండరు, ఎంతమంది అద్దం వారుండ్రు, పటావారు, జోగివారు, మడేలు వారు, ఏం కులాల పేర్లు చెప్పాలి అసలు డిస్ప్లే చేయమని చెప్పి పేపర్లు ఇచ్చారు ఈ కులాల పేర్లు. అంతేగా ఈ రఫ్గా చూసి ఇంతమంది ఉండి అంటే అవి కూడా అవి టెన్ పర్సెంట్ ఉంది, అవి టెన్ పర్సెంట్ కలపాలి కదా. అవి లెక్కే లేవు. అరే గుడిసె రోడ్డు మీద గుడిసెలు వేసుకుంటారు, దా గుట్టల మీద పశువు ఉంటారు.
వాళ్ళకి హౌస్ నెంబర్ లేదంటావు, వాళ్ళకి హౌస్ నెంబర్ లేదు, ఆధార్ కార్డు లేదంటావు.
అరే వాళ్ళు మనుషులే కారు. వాళ్ళు వాళ్ళు రాళ్ళు కొడితే బిల్డింగ్లు కట్టాలి, వాళ్ళు పాటలు పాడితే పద్యాలు పాడితే మంచిగా రామాయణ కథ వినాలి, అంతేగా. వాళ్ళు కూలి పని చేస్తే శ్రమ చేస్తే ఆ ఉత్పత్తి సమాజానికి అందియాలి.
అంటే ఇప్పుడు ఆధార్ కార్డు లేని వాళ్ళే ఉన్నారంట చాలామంది.
ఆధార్ కార్డు లేని వాళ్ళు ఉంటారు. అంటే ఆధార్ కార్డు లేని వాడు సిగ్గు ఉండదు ఆ ప్రభుత్వాలకు, నాకు అర్థం కాదు. కానీ బీసీపీ జనాభా గిట్టుంది అనుకో, వాళ్ళు కూడా లేని చెప్తానికి ప్రభుత్వాలు డెబ్బై ఎందుకు రాపించుకోరు?
రాపించుకోమంటే రాపించుకోలేదు, మేమేం చేయమంటాం అంటారు.
ఉండరా? రాపించుకోకుంటే ఆధార్ ఆధార్ కార్డు రాపించుకో. ఆధార్ కార్డు చాలా ఉంటాయి కదా బ్యాంకులలో. ఆధార్ కార్డు వేయకుండా, రేషన్ కార్డు వేయకుండా ఆధార్ కార్డు మ్యాక్సిమం ఇవ్వచ్చు బహుశా. చాలామంది ఇచ్చారు, వన్ పర్సెంట్ అట్లా ఉండకపోవచ్చు, వన్ పర్సెంట్ ఉండదు, పాయింట్ టూ సంథింగ్ ఉంటుంది. కానీ వాళ్ళకు ఈ కార్డు వేయాలి, సోషల్ ఎకనామిక్ కార్డు ఖచ్చితంగా వీలేయాలి.
ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తారని ఇప్పుడు మళ్ళీ రీ ఇప్పుడు రీసర్వే చేయమంటారా?
అరే నీకు ఒక్క డిమాండ్ చేస్తున్నా, ఇలా బీసీ రీసర్వే చేయాలి, బీసీలు యాభై కంటే ఎక్కువ ఉందని చెప్పాలి. చెప్తే మాట్లాడు, యాభై శాతం కంటే ఎక్కువ. ఎందుకంటే ఎంతమంది అంటే
అంటే నువ్వెట్లా డిసైడ్ చేస్తావన్నా సర్వేలో రానప్పుడు? మరి
ఓకే ఓకే నువ్వు నువ్వు ఛాలెంజ్ చేస్తావా? నీ కోర్టుకు దీనికి కట్టుబడి ఉంటే చెప్పు. నేను ఇంత శిక్ష సెక్రటరీ వాళ్ళు శెట్టి సంథింగ్ ఉన్నట్టుంది సెక్రటరీ, లేకపోతే ఉత్తమ్ కుమార్ ఉండు.
కాదు, మీరు రీస
అది కాదు ఉత్తమ్, దీనికి అధ్యక్షుడు వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డా ఏది బీసీ?
సార్ ఏదో
మరి ఉత్తమ్ కుమార్ రెడ్డికి యాభై పేర్లు చెప్పని చెప్పు, చెప్పాలి కదా బీసీల పేర్లు. ఆయన చెప్పినట్టు ఆ కులాల మీద అవగాహన ఉంటే అరే ఈ కులం రాలేదని చెప్తాడు, అరే ఈ మొండలు ఉంటారా మొండలు రాలేదని తింటాడు అంటారా అన్నాడా అంతేగా. తర్వాత ఈ పంబాల క్యాస్ట్ ఉంటే వీళ్ళు రాలేదా అంటారు. అరే ఏ క్యాస్ట్ ఎక్కడ ఉంది అని వీళ్ళు తెలిసిన వాడు ఉంటే ఆయన చెప్పగలుగుతాడు. ఆయన ఇప్పుడు ఆయనకే ఈ కులాల పేరు తెలియదు, కులాల పేర్లు పలుకుదాన్ని కూడా సిగ్గాయ వీళ్ళకు అవమానమే కదా. పిల్లల పేర్లు పలుకుదాన్ని కూడా అరే నామూసిగా పేర్లు అవుతారు వాళ్ళ పేర్లు ఎందుకు వాళ్ళ పేరు వద్దురా, ఆ జంతువుల కంటే అయినా కుక్కల కంటే జంతువుల కంటే
నామోషి ఫీల్ అవుతారు. మన అలా కుల అలా కులాల పేర్లు మార్చేయాలన్నా పడేస్తే ఏదన్నా ఒక దాంట్లో వేస్తే అయిపోతుంది కదా.
ఎందుకు ఎందుకు అటు ఎందుకు మార్చాలి?
అంటే కొన్ని నేమ్స్ కూడా చాలా దారుణంగా చెండాలు అని పెట్టిరన్న, అవసరమా పాపం?
గై తీయ అటువంటి తీయాలి, అటువంటి తీసారు మైపాలు పెట్టిరు.
ఇప్పుడు ఇప్పుడు పాపం వంశధ పిచ్చకుంట్లలో వంశధారగా వేసిర్రు కదా.
వాళ్ళు ఏం వేయాలి, వీళ్ళు పోరాడితే వేసారు. అరే పిచ్చకుంట తిట్టొద్దు. ఇంకోటి ఏంటంటే పిచ్చకుంట దానికంటే ఎక్కువ ఏంటంటే మొన్న వాళ్ళు నా కళ్ళ ముందు ఏదో మీటింగ్లో ఈనాడు అదెందుకురా పిచ్చకుంట్ల బాబు అని చెప్పేసి హరీష్ రావు అంటాడు అన్నాడు అన్నాడు.
అన్నాడా?
అదే రేవంత్ రెడ్డి అనలే అంటే రేవంత్ రెడ్డి చాలాసార్లు అన్నాడు.
అవును,
అంటే ఏంటంటే ఈయన పిచ్చకుండలతో సంబంధం ఉండదు, పిచ్చ దొమ్మరంతో సంబంధం ఉండదు, గంగలతో సంబంధం ఉండదు, వీళ్ళకు ఉండదు.
కేటీఆర్ కూడా అన్నాడు.
కానీ వాళ్ళు వాళ్ళు అనుకుంటారు. మరి నేను అంటే అరే వాడు వీనికి పుట్టినా వీడు వాడికి పుట్టినా అంటే ఎవడో ఒకటి పట్టి గంగలో వాడు పుట్టినా మరి వీడు పుట్టిండా, పిచ్చకుండలో వాడు పుట్టినా వీడు పుట్టినా అంతే కదా.
అంతే అంతే అంతే.
అది రివర్స్ వీళ్ళు కోశ కనీసం వీళ్ళు అడిగే నోరు కూడా మూగజీవులు. అంటే ఆ మూగజీవులను పట్టుకొని జనాభా లేరు, వాళ్ళకి ఏం కావద్దని చెప్పేసి ఇట్లా ఇస్తారు. ఇంకోటి ఏంటంటే బీసీల జనాలు ఉత్పత్తి ఇస్తారు, వందల వేల సంవత్సరాల నుంచి ఉత్పత్తి ఇస్తారు, అంతే సేవ చేస్తారు అంతే.
రైట్.
అందుకనే వివేకానంద ఏంటంటే దేశానికి సర్వం అందించే వాళ్ళు బీసీలు. ఇప్పుడు వేల సంవత్సరాల నుంచి వీళ్ళు అవమానపరిస్తే దేశాన్ని అవమానపరిచినట్టు సమాజాన్ని నిర్వహింపట్టు. వివేకానంద చెప్తారు ఏమంటారంటే ఈ బీసీల గురించి వందల వేల సంవత్సరాల నుంచి ఈ బీసీ కులాలు శ్రమజీవులు వాళ్ళ ఉత్పత్తులను సేవల్ని సమాజానికి అందిస్తుంటే అన్ని సర్వం వాళ్ళు అందించిన ఉత్పత్తి సేవలు అనుభవించుకుంటూ వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళు అవమానపరుస్తూ వాళ్ళ మీద అధికారం చలాయిస్తూ ప్రతి ఒక్కరు దేశద్రోహి అంటాడు. ఈ దేశ అంటే ఈ విషయంలో వీళ్ళందరూ దేశద్రోహులే.
ఓకే రైట్ రైట్ అండి. ఇప్పుడు
ఆ దేశద్రోహుల చేతిలో మనం పెట్టినాం అది. కాబట్టి
తీన్మార్ మల్లన్న బీసీ మీటింగ్ పెట్టిండు వరంగల్లో, చూసిరా మీరు?
సార్ చూస్తూనే ఉన్నాం కామన్. ఇప్పుడు ఈయన చాలామంది బీసీ సంఘాలు ఉన్నాయి కదా, బీసీ సంఘాలు బీసీ గలం వినిపించిన వాళ్ళని గొప్పలుగా భావిస్తాం ఒక సైడ్.
ఏంది మీ అభిప్రాయం ఏంది మీటింగ్ మీద?
ఇంకో సైడ్ ఏంటంటే ఎవరి కాలు కుటుంబ పార్టీలు కుల పార్టీలు తిడతాం కదా. ఇప్పుడు ఈ కుల కుటుంబ పార్టీలు మొత్తం వాడు వాని కొడుకు వాళ్ళు వాళ్ళే ఉండాలి కదా. అంతే కదా, చంద్రబాబు అవుతుంది, తర్వాత కేసీఆర్ అవుతుంది, అటు అఖిలేష్ యాదవ్ అవుతుంది, ఉన్నాయి కదా. సేమ్ ఇవి కూడా అట్లా తయారైపోయినాయి.
జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
వీళ్ళు కూడా ఒక అధ్యక్షుడు జీవితాంతం అదే కుల సంఘ అదే సంఘానికి అధ్యక్షుడు ఉండే, ఇంకో కుల సంఘం ఉంది జీవితాంతం ఆయన అధ్యక్షుడు ఉండే. నువ్వు నేర్చుకోవాలి అది. ఇప్పుడు కమ్మాస్ ఉండరు, కమ్మ సంఘం ఒకటే ఉంటుంది కదా, వాళ్ళు మారుతూ ఉంటారు కదా.
అనేది ఏంటంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్న బీసీ మీటింగ్ పెట్టిండు కదా, ఆ మీటింగ్ పైన మీ అభిప్రాయం ఏంది అంటున్నా?
అభిప్రాయం అంటే బీ బీసీలు తెలియజేస్తారు. కానీ ఇప్పుడు ఎంతోమంది పోయినరు, ఎంతోమంది బీసీల పేరున కాన్సెప్ట్ పార్టీలు పెట్టరు, బీసీ సంఘాలు పెట్టరు. అని లేడింది లేచింది లేడి కాన్సెప్ట్ అంటే బాగుంటుంది. చూడు ఎగ్జాంపుల్ బీ బీసీలో మంచిదే, బీసీ ఎన్లైతే కానీ కంటెంప్ట్ మోసం చేయదు.
మంచిదా కాదా బీసీలకు?
కేసీఆర్ తెలంగాణ పెట్టాడు, తెలంగాణ వాళ్ళని తెచ్చిండు, ఏం మంచిదని తెలంగాణకు? నువ్వు మంచిదా చెడుదని చెప్తా నేను, మంచి చెడు కూడా చెప్తా నేను, అంతే కదా.
అన్యాయం జరిగిందిలే. తెలంగాణ రావడం మంచిదే కానీ కేసీఆర్ ఆధ్వర్యంలో రావడం చాలా బాధాకరం.
కేసీఆర్ కేసీఆర్ కే కేసీఆర్ ఇప్పుడు కేసీఆర్ కులగొట్ట ఏం తెచ్చిండు, మంచిదా రాదు. ఇప్పుడు ఏంది హైదరాబాద్ ఉంది, మంచిదా చెడుదా? హైదరాబాద్ కాన్సెప్ట్ మంచిది చెప్పేది మీరు క్లియర్ ఉంటే పాయింట్ టు పాయింట్ మాట్లాడండి. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ ఉంటే ఎవరిని కూలగొట్టాలా? ఇది చెరువు ఉంటే చెరువును ఆక్రమించుకొని ఆ బిల్డింగ్ మీద ఎత్తు ఎత్తు బంగ్లాల వాళ్ళని కూలగొట్టాలి ఫస్ట్. వాళ్ళని కూలగొట్టుకుంటే ఏం చేయాలి? వీనికాడ డబ్బులు తీసుకోవాలి. వీనికాడ డబ్బులు తీసుకుని ఏం చేయాలి? వీని ఏమనొద్దు, వీని అట్టే ఉంచాలి. అక్కడ ఉన్న పేదవాళ్ళని కూలగొట్టాలి. వీడేంది భయానికి తడిగా భయానికి వసూలు. ఇప్పుడు కేసీఆర్ అప్పుడు వసూలు చేసుకోవాలి, అప్పుడు మాదాపూర్లో కొన్ని కూలగొట్టి మొత్తం వసూలు చేసుకుని కాము ఉండలే. ఇది కూడా వచ్చింది హైదరాబాద్ కూడా.
సరే ఇప్పుడు ఫైనల్ ఇది ఏం చెప్తారు?
ఇది అంటే బీసీ బీసీ దానికి అన్వయిస్తే ఆగరు, అది నీకు ఎందుకు? ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ మంచిది, మొత్తం నువ్వు చెరువులు మొత్తం ఆక్రమించుకో, అది చేయకుండా
కాదు ఇప్పుడు మీరు మళ్ళీ నన్ను కేసీఆర్తోని రేవంత్ రెడ్డితో కంపేర్ చేస్తారా?
అదే బీసీ ఉద్యమం కూడా కావద్దు అంటాను నేను. బీసీ ఉద్యమం వాళ్ళు కూడా
మీరు కూడా ఒక బీసీ కదా, మీరు సూర్యాపేట వరంగల్కు మీరు వెళ్ళలేదా?
అరే బీ మొత్తం బీసీ బీజేపీలోనే బీసీ వాదం ఉంది.
మీరు ఇంకా ఏ
బీజేపీ అంటేనే బీసీ వాదం, బీజేపీ అంటే వృత్తులు ఉపాధులు. చిన్న చిన్న బీజేపీలనే బీసీ ఉన్న తర్వాత ఇవన్నీ సబార్డినేట్ అయ్యని ఎందుకంటే చెప్తాను నేను.
మరి
మీరు బీ అరే నువ్వు అర్థం మాట, బీసీ వాళ్ళు బీసీ వాళ్ళు ముఖ్యమంత్రి చేశారు, ఉమాభారతి ముఖ్యమంత్రి చేసింది, ఉమాభారతి బీసీ ముఖ్యమంత్రి చేసారు వీళ్ళు ఉన్నా బీసీ ముఖ్యమంత్రి చేసిన బీసీ తర్వాత ఎన్టీ డిఎన్టీ క్యాస్ట్లను కూడా ముఖ్యమంత్రి చేసింది.
ఇప్పుడు సంచార జాతులు మరి అన్నీ ఓకే అన్న. మరి ఇప్పుడు గంగిరెద్దుల ఇంకా రోడ్ల మీద
మనం Gopinath Munde D N T caste, Uma Bharti B C, Kalyan Singh B C, B C ప్రధానమంత్రి, బీసీ ముఖ్యమంత్రి ప్రకటిస్తాను.
మరి కాదన్న, ఇప్పటికి మన they కరెక్టే కాదంటలే, కరెక్టే కానీ
బీసీ అసలు బీజేపీలో బీసీ ఉందో వాళ్ళ వాళ్ళు వీళ్ళు బీసీ పెట్టారు. మీ అభిప్రాయం అడుగుతా, నన్ను అడుగుతా ఉన్నాను, మీ అభిప్రాయం.
మరి కాదన్నా
ఇంకోటి చెప్తాను నేను, బీసీలో బీసీలో ఉన్న సిద్ధాంతం అంటే బీజేపీ సిద్ధాంతమే బీసీల సిద్ధాంతం. ఎందుకంటే ఈ వృత్తులు ఏంటంటే డెవలప్ కావాలి, చిన్న పరిశ్రమ కుటీర పరిశ్రమలు ఎదగాలి, కుటీర పరిశ్రమలు మళ్ళీ చిన్న తరగతి పరిశ్రమలు ఎదగాలి, ఆ స్థాయికి పోవాలని చెప్పేసి ఉంటుంది.
మరి సంచార జాతులకు ఇప్పుడు ఇంకా గంగిరెద్దుల రోడ్ల మీదనే తిరుగుతున్నారు. మీరు అన్న బుడుబుక్కలోళ్ళు కానీ బుడిగ జంగులోళ్ళు కానీ
కమిషన్ వేసింది ఎవరు? కమిషన్ వేసింది ఎవరు? వాజ్పేయి గవర్నమెంట్ ఫస్ట్ కమిషన్ వేసింది. స్వతంత్ర రాకముందు కొట్లాడింది ఎవరు?
చేయొచ్చు, నేను చేయ కొంతవరకు చేయొచ్చు కానీ మీకు కాదన్న, కొంత మీరు కొంతవరకు చేసిర్రేమో కానీ మీకు అసలు సంతృప్తి ఉందా?
ఇప్పుడు బోర్డు వేసింది ఎవరు? రిజర్వేషన్ కావాలి, రిపోర్ట్ ఇచ్చింది ఎవరు?
ఇంకా మీకు చూస్తే మీ కార్లలో తిరుగుతుంటే మీకు బాధ అనిపించలేదా?
ఇంకా కావాలి, ఇంకా తిరగాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. ఏమైనా కానీ ఒక మార్గం పడది, ఒక రోడ్డు పడదు, అంతే. రోడ్డు పడది, చిన్నగా రోడ్డు గాడి ఎక్కాలి, గాడి ఎక్కి ఇంకా ఉరకాల, పరుగులు తీయాలి. సంచార జాతుల పిల్లలు వాళ్ళు హీరోలు కావాలి, వాళ్ళు సినిమా హీరోలు కావాలి, వాళ్ళు విమానాలు ఎక్కాలి, వాళ్ళు కంపెనీ పెట్టాలి, వాళ్ళు ఏజెన్సీ కావాలి సిద్ధులు.
వాళ్ళు విమానం ఎక్కొద్దా? వాళ్ళు విమానం ఎక్కొద్దా? యూరప్ పోద్దా? స్విట్జర్లాండ్ పోద్దా?
అందుకనే అప్లిఫ్ట్మెంట్ ఆఫ్ డౌన్ ట్రాడన్ బీజేపీ సిద్ధాంతం, అవేకనింగ్ ఆఫ్ మాసెస్. అప్పుడు కింది ప్రజల అభివృద్ధి, దేశ అభివృద్ధి, అంత్యోదయ సిద్ధాంతం బీజేపీ. వాళ్ళని అభివృద్ధి కావాలి, కానీ ఇంకా ఇంప్లిమెంట్ చేసుకురావాలి. ఇంకోటి, మరి బీజేపీ ఎందుకు చేస్తారు నువ్వు అంటే జనరల్గా అందరికి వస్తూ ఉంటుంది. అరే నాయన వందల కోట్లు వేల కోట్లు కుటుంబాలు దోసుకుంటారు, సంపద మొత్తం దో సంపద ఫస్ట్ రక్షించాలి కదా. ఫస్ట్ ఏంటంటే ఏ ఆ సంపద రక్షించుకుంటే మళ్ళీ ఎవరిని వాటా వానికి ఇచ్చే ప్లాన్ చేస్తున్నట్టు.
ఓకే ఓకే. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమంటున్నారంటే మేమన్నా కులగణన చేసినాం తెలంగాణలో నెంబర్ వన్ ఇన్ ఇండియా, ఇండియాలోనే ఫస్ట్ పార్టీ అని చెప్పేసి మా రేవంత్ రెడ్డి తెలంగాణలో పెట్టిండు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ కులగణన చేసిండు, మీరు దేశమంతా చేయండి అని రాహుల్ గాంధీ నరేంద్ర మోడీకి ఛాలెంజ్ వేసినట్టు మీరు వినలేదా?
మీరు కుల
ఏం చెప్తారు దానికి?
అంతే కదా, ఆయనకు అవగాహన లేని లోపం, అవగాహన లేని లోపం.
అంతేనా?
ఎందుకంటే ఆ డెబ్బై ఏళ్ళు పరిపాలించారు, ఎక్కడ చేసారు ఏంది అప్పుడు గుర్తు రాలేదా? ఇంకోటి, కులంలో పటేలు, పటవారు, దొరలు, భూస్వాములు మొత్తం వాళ్ళ చేతులు ఉంది. ఆ దొరలు భూస్వాములు ఏంది కులాలు మొత్తం అనదొక్కలేదు, వాళ్ళ కులాల పేర్లు రాలేదు కదా. సోకాళ్ళు దొరలు భూస్వాములు ఉంటారు కదా, వీళ్ళంతా వీళ్ళంతా వాళ్ళే కదా. స్వతంత్రం వచ్చిన తర్వాత అంతకుముందు బ్రిటిష్ వారు సపోర్ట్ చేశారు, తర్వాత ఇక్కడ నైజాం సపోర్ట్ చేశారు, తర్వాత వాళ్ళు వచ్చారు కదా.
ఇప్పుడు మారుతుర్రేమన్నా, ఇప్పుడు మీరు మీరు చేస్తారా కులగణన?
అరే నువ్వు అన్నావు కదా మీరు చేస్తారు, బీజేపీ ఎందుకు చేస్తలేము కదా, మీరు కాన్సెప్ట్ ఉండాలి మైబల్.
రాహుల్ గాంధీ అడిగిండు అన్న.
నేను చెప్తాను, రాహుల్ గాంధీ తెలుసుకోవాలి. రాహుల్ గాంధీ లంబాడోళ్ళు ఎన్ని చేస్తలు ఉంటాయి? ఎస్సీ లంబాడి కర్ణాటకలో ఎస్సీ ఉండరు, ఇక్కడ బీసీ ఉండరు, మధ్యప్రదేశ్ మహారాష్ట్ర బీ లంబాడోళ్ళు బీసీలు ఉండరు, లంబాడోళ్ళు అక్కడ అక్కడ ఓసీలు ఉండరు. మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తే వీళ్ళందరూ ఎక్కడ వేయాలి? అది రాష్ట్రాలకు సంబంధించిందని చెప్పేసి కోర్టు చెప్పింది. మీరు వర్గీకరణ చేసింది కదా, ఇట్లా ఉంది కాబట్టి ఒక స్టేట్లో ఒక క్యాస్ట్ ఎస్సీ ఉంది, మిగతా స్టేట్లో బీసీలు ఉన్నాయి కాబట్టి వర్గీకరణ కూడా రాష్ట్రాల నుంచి గణించుకోవాలని చెప్పేసి ఇచ్చినాడు.
రైట్,
కాబట్టి రాష్ట్రాలు చేయాలి, అది రాష్ట్రాలు
ఓకే. అవును, ఇప్పుడు రాష్ట్రాలలో బీజేపీ ప్రాంత రాష్ట్రాలు పాలించేటివి ఉన్నాయి కదా, అక్కడ చేస్తారా మరి? ఛాలెంజ్ విసిరిర్రు
చేస్తాను నేను. అదే నేషనల్ బీజేపీ నేషనల్ లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు చెప్పాలి కదా నేషనల్ ఇష్యూ.
వాళ్ళు చెప్పాలా?
మేము ఒక రాష్ట్ర స్థాయిలో ఒక అవగాహన ఉంది, దానికి కొన్ని ఇష్యూస్ ఉండొచ్చు. ఇంకో ఎందుకంటే అది ఆడబెట్టాలని వర్కౌట్ చేస్తారు కదా.
రైట్ రైట్ లా
ఇప్పుడు ఏముంది, భగవద్గీత కూడా చెప్పారు కదా, ఏది మన RSS chief కూడా ఆయన కూడా చెప్పాను కదా, కులగణన చేయాలని చెప్పాను కదా.
రైట్ అన్న, right right okay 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 అన్న, రైట్
ఇంకొకటి ఏంటంటే వనరులు, మానవ వనరులు, సహజ వనరులు సింక్రనైజ్ కావాలి. సింక్ కావాలంటే లెక్క ఉండాలి కదా, లెక్క ఉంటే సింక్ అయితే లేకపోతే కాదు. ఇది ఇటుపోయి అది ఇటుపోయి ఇది ఇటుపోయి అంటే కాదు. కాబట్టి ఏంటంటే ఇదే కాదు, ఈ మానవ వనరులు, సహజ వనరులు, ఉత్పత్తి, పంపిణీ అనేది కామన్ పీపుల్ కూడా మీకు కూడా అవగాహన కావాలి.
రైట్ ఓకే
ఎందుకంటే మనం ఇంట్లో ఉన్నప్పుడు ఇంత ఆదాయం ఎంత, ఖర్చు ఎంత వస్తుంది, ఏ వనరులు ఏంటనేది మనకు కావాలి.
రైట్ అన్న. సార్ ఇప్పుడు ఎస్సీ వర్గీక ఎస్సీ వర్గీకరణ చేసిర్రు, చేస్తాం కట్టుబడి ఉన్నామని చెప్పారు.
ఇదంతా పూర్తిగా
దీనికి సంతోషమేనా మరి తెలంగాణ రాష్ట్రంలో?
అరే చాలా సంతోషం కదా, మీకు అర్థం కావట్లే. కానీ బీసీలో ఉన్నాయి దోమర మందుల, ఈ తర్వాత ఈ గంగిరెద్దుల పిచ్చకుంట్ల ఈ ఉన్నాయి కదా పెద్దములు ఎల్లములు, సేమ్ అట్లా అంటే ఎస్సీలో కూడా ఘోరాతి ఘోరంగా ఉర్రు, డక్కలు ఉండరు. డక్కలు మాలోళ్ళు రానియరు ఇంటికి, మాలో రానిస్తారు ఇంటికి, ఎస్సీ కదా మనదమ్ములు అంటారు డక్కలో వాళ్ళ పిల్లల్ని మాలోళ్ళకి ఇచ్చుకుంటారా? రెల్లి ఉంటుంది, ఆది ఆంధ్ర, ఆది జాంబవ, పంబాల, ఎన్నో క్యాస్ట్లు ఉంటాయి. సింధు ఉంటుంది, సింధు వాళ్ళు సింధు వాళ్ళని దగ్గర రానిరు వీళ్ళని, సింధు కమిటీ వాళ్ళని బయన్లా, ఇలాంటి కులాలు ఎస్సీలు చాలా ఉంటాయి.
సింధు,
వాళ్ళకి న్యాయం జరుగుతుంది కదా.
మహర్స్ ఉన్నారు, నేతకాన్ ఉన్నారు,
మాటలు మేహార్లు నేతగాలు వంద ఉన్నాయి, అంతే వాళ్ళకి న్యాయం జరుగుతుంది కదా.
మోచి.
మోచి వాళ్ళు ఎమ్మెల్యే గారు, ఒక ఐఏఎస్ గారు, ఒక మంచి ఎడ్యుకేషన్ ఉండదు, ఒక పరిశ్రమలు పెట్టారు, ఒక భూమి వైపు వచ్చారు. ఇప్పుడు రిజర్వేషన్ వాళ్ళు ఇవ్వడం వల్ల డిఎం ఒక వికేంద్రీకరణ జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈ విషయంలో రేవంత్ రెడ్డిని మెచ్చుకోవచ్చా మరి?
వర్గీకరణ చేయడం వల్ల రేవంత్ రెడ్డి కోర్టు అయితే అందరినీ మెచ్చుకోవచ్చు.
సుప్రీంకోర్టు చెప్పింది దాన్ని మొదటిసారిగా చేస్తారు కదా.
సుప్రీంకోర్టు మెచ్చుకుంటే ఇంపార్టెంట్. ఈయన ఒక్కడే ఇనిషియేటివ్ తీసుకొని చేసేది లేదు, వీళ్ళకేం అధికారం ఉంటుంది, వీళ్ళ స్థాయి ఎంత అధికారం ఇద్దండి, కేంద్ర రాష్ట్రాల స్థాయి అయితే చెప్పండి అది.
అదే అదే రైట్
కాబట్టి ఏంటంటే అది సుప్రీంకోర్టు, ఆ సుప్రీంకోర్టుకు పరైన కేంద్ర ప్రభుత్వం మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట, మంచి ఇన్పుట్ ఇచ్చారు, మంచి గ్రౌండ్స్ ఇచ్చే వరకు ఇచ్చింది అది.
రైట్
అంతే ఇవన్నీ చెప్పాలి కదా. ఇంకోటి ఏంటంటే రిజర్వేషన్ వర్గీకరణ వ్యతిరేకుడు ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకించినట్టే, డెమోక్రసీని వ్యతిరేకించినట్టే.
okay okay
ఇప్పుడు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఉంటుంది కదా, సమానత్వం ఉంటుంది కదా, అది ఆర్థిక ఫలాలు, స్వతంత్ర ఫలాలు, రాజ్యాంగ ఫలాలు కింది స్థాయికి పోవాలి.
right okay okay
వాళ్ళు reservation వద్దన్నాడు, దాన్ని వ్యతిరేకించినట్టే.
right
కాబట్టి రాజ్యాంగం కూడా వ్యతిరేకించినట్టే, రిజర్వేషన్ వద్దన్నాడు, వర్గీకరణ వద్దన్నాడు.
ఓకేనా. ఫైనల్గా బీసీల గురించి రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు ఒక్కటే మాటలో?
ఇది హైడ్రా లెక్క చేయకండి. బీసీలు యాభై శాతం కంటే ఎక్కువ ఉంటారు. ఒకవేళ తప్పు రిపోర్ట్ వచ్చి శిక్షించండి. మేము అడుగుతున్నాం, మీరు అడుగుతున్నాం, అందరూ అడుగుతున్నారు, సమాజం అడుగుతుంది, బీసీ జనాభా అడుగుతుంది, మీరు తప్పు ఇచ్చారు కాబట్టి శిక్షిస్తారా?
రైట్ రైట్
మేము కూడా చేస్తాం. మరి ఎక్కడ తప్పు పోతే శిక్షిస్తారా? కోర్టుకు మీరు కమిట్మెంట్ చెప్పండి, మేము బీసీలు నమ్ముతాం.
రైట్
అంతేగా. ఇది దొంగ లెక్కలు ఇచ్చి ఇంకోటి ఏంటంటే యాభై నలభై ఆరుగా అని చెప్పేసి ఇక నలభై ఆరుకు తక్కువ ఇస్తాను, ఇరవై ఇస్తాడు. అట్లా మళ్ళీ ముప్పై శాతం ముప్పై ఐదు కాదు అంటే వాళ్ళు ఇద్దాం కూడా ఆల్రెడీ వాళ్ళు పెట్టుకున్నారు. బీసీలకు స్థానిక ప్రభుత్వాలకు ముప్పై ముప్పై ఐదో ఎంతో ఇద్దాం, నలభై ఆరు కూడా ఇయ్యరు వాళ్ళు, నలభై ఆరు కూడా ఇయ్యరు అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ తగ్గిద్దాం, తర్వాత కొంచెం తగ్గిద్దాం. దండి కొడతారు కదా, దొంగ వ్యాపారం చేస్తుంటారు కదా, దండి కొట్టే దండి కొట్టే మాటలు యాభై శాతం కూడా తక్కువ ఇస్తాను సేవిస్తా బీసీ వాళ్ళు. ఇది అవమానం అంటది. అదే ఇంతకుముందు రిపోర్ట్లో కూడా యాభై కంటే ఎక్కువ ఉన్నాయి కదా, అంటే అందరు జనాలు పెరుగుతారు, ఎస్సీ పెరుగుతారు, ఎస్టీ పెరుగుతారు, మీరు కూడా పెరుగుతారు.
right
మరి బీసీలు ఇంకెక్కువ వీళ్ళు ఎక్కువ పిల్లలు అంటారు.
వీళ్ళకు అంటారు కదా, వీళ్ళకు ప్లానింగు అని కొంచెం అవగాహన తక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే బలం, మా పిల్లల బలం, మా కుటుంబమే బలం. వీళ్ళకి ఆస్తులు ఉండవు కదా, భూములు ఉండవు కదా, ఏముండవు. కాబట్టి ఏంటంటే మా కుటుంబం మాకు బలం. కాబట్టి కుటుంబం పెద్ద కుటుంబం ఆశిస్తులు ఎక్కువ బీసీ జనాభా, ఉమ్మడి కుటుంబాన్ని ఎక్కువ ఆశిస్తులు కూడా బీసీ వాళ్ళే.
Right
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు రెక్కల కష్టంతో డిపెండ్ అవుతారు కదా. అటు నలుగురు పిల్లలు ఉంటే ఆ వృత్తి మొత్తం మంచిగా చేసుకుని ఒక కుటుంబాన్ని ఒక ఇండస్ట్రీగా మార్చి, ఒక కుటుంబాన్ని ఒక ఇండస్ట్రీగా మార్చి, నేత కానీ ఒడ్డర కానీ ఒక పూసలు కానీ ఒక కుటుంబాన్ని ఒక ఇండస్ట్రీగా మార్చి వాళ్ళు చేసుకుంటారు.
right
కాబట్టి ఎక్కువ జనాభా కంటారు బీసీ వాళ్ళే. కాబట్టి తప్పులు లెక్కలు, బోగస్ లెక్కలు, చెప్పుల దండాలు ఇటువంటి వేస్తే బీసీ వాళ్ళ కోపం వస్తుంది, నాకే కోపం వస్తుంది. బీసీ వాళ్ళందరూ చెప్పుల దంటే ఊరేగేసేయాలి. వాడు సెట్ ప్రిన్సిపాల్ సెక్రటరీ బుద్ధి తక్కువ మరి ఐఏఎస్ ఆఫీసర్ అట. మరి దాని అవి బాధ్యులు చేయాలి కదా.
right
నువ్వు తప్పు లెక్కించినావు, ముఖ్యమంత్రి బాధ్యుడా, ఆ ప్రిన్సిపాల్ సెక్రటరీ బాధ్యుడా, ఎవడు బాధ్యుడు?
right
అందుకే వీళ్ళు ఎవరిని బాధ్యులు చేయరు. మళ్ళీ వీళ్ళు ఎవరిని బాధ్యులు చెప్తాను దొంగ లెక్కిస్తారండి వాళ్ళు.
అది
ఎవరు మరి ప్రణాళిక ఉత్తమ్ కుమార్ రెడ్డి బాధ్యుడా? ఎవరో బాధ్యుడు ఉన్నారా? బీసీ జనాభా తక్కువ చేసి ఆ బీసీ జనాభా దొంగ లెక్క చూపించిన వాళ్ళని బాధ్యులు చేయాలా వద్దా చెప్పాలా?
చేయాలా?
మేము ఇట్లా కమిట్మెంట్ ఉన్నాం, మీరు ఛాలెంజ్ చేస్తాం, మీరు చూసుకుని ఏ జిల్లాలో కానీ ఏ మండలంలో కానీ మేము తప్పించిన చూపించండి, మేము దీనికి బాధ్యులు అన్నప్పుడు వాళ్ళు నమ్ముతారు, అంతే కదా. అది దొంగ లెక్కలు. కాబట్టి బీసీ జనాభా మళ్ళీ ఒకసారి మోసం చేయదు. కాంగ్రెస్ని, కాంగ్రెస్ అభ్యర్థుల్ని ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో తూర్పార పట్టచ్చండి. వచ్చే ఎలక్షన్లో ఆల్రెడీ ఈయన పోయే ఏం గద్దరు ఉన్నది కదా, అమ్మ దిగి అయ్యొక్కే అయ్య దిగి ఎక్కే పాట పాడండి, భలే గుందిరా మన అసెంబ్లీ ఆ పాట.
అవును
వాని నోట వీని మాట వీని నోట వాని మాట ఓట్లేసి నోళ్ళ మట్టి మూట అని చెప్పింది కదా.
అవును
సేమ్ అదే గద్దర్ మాట గుర్తొస్తుంది మనకు. ఈయన టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ రావడం, కాంగ్రెస్ పోయి మళ్ళా రావడం. కాబట్టి ఈ రెండు దోపిడీ దొంగల వ్యవస్థలు కాబట్టి వీటిని కూలవోలి అంటే ముఖ్యంగా పెద్దల సభకు మనం పంపించాలంటే మంచి అభ్యర్థులు మనం పంపించాలని చెప్పేసి ఈ ఉపాధ్యాయ మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
రైట్.
జై బీజేపీ, జై హింద్.
Thank you అన్న, thank you so much. ఇదే అండి అన్నతోని సంచలన ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి PMR TV. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.